నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
సోషల్ జస్టిస్ ఫర్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ జాతీయ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ ఆదేశాల మేరకు భైంసా పట్టణంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మండపంలో మాదక ద్రవ్యాల నిర్మూలన, ఆత్మహత్యల నివారణ అనే అంశంపై నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ దామోదర రెడ్డి, విశిష్ట అతిథులుగా డాక్టర్ నాగేష్, డాక్టర్ రామకృష్ణ గౌడ్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ముధోల్ నియోజకవర్గంలోని పలు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులకు మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సోషల్ జస్టిస్ ఫర్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఉత్తర తెలంగాణ చైర్మన్ డాక్టర్ సాపా పండరిని అభినందించారు.
మీకు ఇస్తారు కూడా. కాబట్టి ఇక్కడికి వచ్చినందుకు మిమ్మల్ని మీరు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. You are lucky fellows. Okay, thank you. ఇందాక డాక్టర్ నాగేశ్వర గారు చాలా చక్కగా ఉదాహరణలతో చాలా అసలు మనోరమ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసి తన యొక్క జీవితంలో సగభాగానికి పైగా సేవలను ఇంకా కొనసాగిస్తూ, ఇంకా సమాజానికి మంచి మార్గదర్శకులు నడిపిస్తూ, ఏ పిల్లల ప్రోగ్రాం ఎక్కడ ఉన్నా కూడా తనకు డాక్టర్ అయినప్పటికీ కూడా ఎక్కడంటే అక్కడ ఫస్ట్ వాళ్ళు ఉంటారు. కాబట్టి ఒక్కసారి నా తరపున నాగేశ్వర గారు గట్టిగా చప్పట్లు కొట్టారు. Thank you sir.
Position. That means I am the highest of all species. Species means and maybe animal, plant, whatever it is. Human being is the highest of all the things. Is it? You agree with it or not? Yes. We are the highest in this universe. Why? Why we are in highest? Because we have got a brain, isn't it? Even other animals also got brain, but they cannot think as we. Even take for example monkey, from which we have come. Evolution says we have come from monkeys. Even then, we have better brain than monkey. So, the brain controls everything in our body. You agree? What controls? Brain controls.
ఏర్పాటు చేసినటువంటి ఈ మాదక ద్రవ్యాల నిర్మూలన కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు భైంసా డాక్టర్ అసోసియేషన్ అధ్యక్షులు, సరస్వతి శిశు మందిర్ విభాగ అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ దామోదర్ రెడ్డి గారు, మనోరమ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి డాక్టర్ నగేష్ గారు, ఈ కార్యక్రమాన్ని మన జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సాప పండరి గారు, లక్ష్మణరావు గారు మరియు యువతకు దత్తయ్య గారు మరియు యువతకు అనేక మానసిక వికాస కార్యక్రమాలు చేస్తున్నటువంటి తమ్ముడు వాడేక లక్ష్మణ్ గారు, వేదికమైనటువంటి పెద్దలు, ఉపాధ్యాయులకు నేను ఈ సందర్భంగా నమస్కరిస్తూ విద్యార్థులందరికీ ఆశీస్సులు.
రెడ్డి గారు కావచ్చు, రామకృష్ణ గారు కావచ్చు, తర్వాత అడ్వకేట్ పెంటాజీ గారు కావచ్చు, నాయకులు కావచ్చు, అనేక సైలెన్స్ ప్లీజ్, సైలెన్స్ ప్లీజ్. మేము కొంచెము మీరు ఇక్కడ స్టేజ్ మీద రావాలంటే పెద్దవాళ్ళు చెప్పినట్టే మీ ఫ్యూచర్ ఇక్కడికి వస్తారు. మీరు జస్ట్ కొంచెం మీకు కష్టం అనిపిస్తుంది, కానీ ఫ్యూచర్లో ప్రతి ఒక్క వ్యక్తి కూడా కొన్ని కొన్ని మీరు పాయింట్స్ నవ్విస్తూ నవ్విస్తూ అనేక విషయాలు మ్యాజిక్తో ఎంటర్టైన్ చేస్తారు. నేనేం చెప్తానంటే ఇప్పుడు ఫస్ట్ మీ కళ్ళ నీళ్ళు వచ్చినాయి ఒక పేరెంట్స్ విషయం చేస్తే. మీ హీరోస్ ఎవరు మరి? పేరెంట్స్ కదా. ఒక్కసారి మీ పేరెంట్స్ ఏం చేస్తున్నారో గమనించండి. మీ నాన్నగారి విషయం తెలుసుకోండి. కాళ్ళకు చెప్పులు లేకపోతే కాటన్ లేకుండా తిరుగుతున్నాడు ఇప్పుడు బయట. అమ్మగారు బన్నీ చిరిగిపోతే అమ్మగారు చేతులు కుట్టి పంపించింది, చేతులకు పంపించింది, కరెక్టే కదా. అదేవిధంగా మీ అమ్మగారు వంటలు వడ్డించినప్పుడు కూరలు అయిపోతే ఊడ్చుకొని తింటుంది భగవాన్ వేసి అన్నం, కానీ మీకు మాత్రం కడుపులో అన్నం పెడుతుంది, కరెక్టే కదా. నాకు ఉంది పెట్టాలనుకుంటుంది, కానీ ఆమె మాత్రము నా పిల్లలు తింటే సరిపోతాయి అనుకుంటుంది.
చెప్పురా బిడ్డ.
This is the empty flower.
నడుస్తుంది నడుస్తుంది, పక్కన కూర్చున్నా, స్టేజ్ మీద కూర్చున్నా, స్టేజ్ పక్కన ఇట్లా సైడ్ కూర్చున్నా.
చూడండి, ఏమైనా కనబడుతుందా? ఒక్కసారి గమనించాలి సార్.
ఏమైంది?
ఇంతకుముందే సార్ పెద్దలు కూడా గౌరవనీయులు సార్ చెప్పారు, జీవనంలో లక్ష్యం లేకపోతే జీవనం శూన్యం.
కొంచెం స్టేజ్ మీద ఉంటుంది.
జీవనంలో లక్ష్యం లేకపోతే జీవనం శూన్యం.
సరే సరే, ఏం చేయాలి?
కాబట్టి గమనించండి విద్యార్థి మిత్రులారా, రెండు విషయాలు జాగ్రత్తగా గమనించాలి.
సరే సరే, అయి కానీ చేయాలి.
ఒకటి, శ్రమను నమ్ముకోవాలి, శ్రమను నమ్ముకోవాలి.
డన్ డన్, వెళ్ళు. ఎందరు ఉన్నారు ఆటోలో?
రెండోది, సమయాన్ని సదుపయోగం చేసుకోవాలి.
సరే.
శ్రమను గుర్తించాలి, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మీరు చక్కగా ఫ్యాన్ల కింద, ట్యూబ్ల కింద హ్యాపీగా కూర్చున్నాం మనం అంతా. కానీ విద్యార్థి మిత్రులారా, మీ తల్లిదండ్రి ఇప్పుడు కూడా ఎండలో పని చేస్తుంటున్నారు, అవునా కదా? పని చేస్తున్నారు కదా. దేనికోసం? మీకోసం, మీ హితం కోసం. జీవనంలో ఉన్నతంగా ఒక ధ్యేయం ఉంటే ఏమొస్తుందంటే జీవనంలో ఒక ఫ్లవర్ వస్తుంది. ఏమొస్తుంది? ఎందుకంటే ఈ ఫ్లవర్ లాగా మనం కూడా వికసించాలి, పుష్పించాలి అంటే మనలో ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ని తీసివేయాలి. అప్పుడే గుడ్ హ్యాబిట్ ఎంటర్ అవుతుంది. ఎందుకంటే జహా రామ్ హై వహా రావణ్ నహీ హై, జహా రావణ్ హై వహా రామ్ భీ హై. ఎక్కడైతే రాముడు ఉంటాడో అక్కడ రావణుడు రావడానికి భయపడతాడు. ఎక్కడైతే రావణుడు ఉంటాడో అక్కడ రాముడు కూడా రావడానికి భయపడతాడు. కానీ రావణ రాజ్యం ఈ మాదక ద్రవ్యాలనే రాక్షస గుణాన్ని మనము రూట్ నుంచే త్రోద్రోవాలి, పారద్రోవాలి అంటే రాముడు లాంటి క్వాలిటీ. రాముడు అంటే ఒక పేరు కాదు, ఒక
శత్రు దేశాల నుండి మనల్ని అనునిత్యం కాపాడుతూ హిమాలయ పర్వతాలలో మంచు గడ్డలలో ఐస్ గడ్డలలో వణుకుతూ చలిలో ఉంటూ అందులోనే చనిపోతున్నారు అవసరమైతే. ఎవరు? సైనికులు, బార్డర్లో ఉన్నటువంటి ఆర్మీ జవాన్లు, వాళ్ళు రియల్ హీరోస్. ఒక బిల్డింగ్ కావడానికి 4 పిల్లర్లు అవసరం. ఒక బిల్డింగ్ కావడానికి 4 పిల్లర్లు అవసరం. అదేవిధంగా ఇక్కడ నలుగురు ముఖ్యమైనటువంటి హీరోలు మన జీవితానికి. ఎవరెవరు? తల్లిదండ్రులు, టీచర్లు, పోలీసులు, సైనికులు. రైట్? వీళ్ళు రియల్ అయినటువంటి హీరోస్. కాబట్టి అదే విధంగా ఒకరోజు అరే మనం ఎలా బతకాలి, ఈ భౌతిక దేహమేం శాశ్వతమైనది కాదు, ఏదో ఒకరోజు మట్టిలో కలిసిపోవాల్సిందే. అయితే ఒకరోజు మన నాన్న అన్నాడంట, ఏమన్నాడంట అనంటే, అరే నాన్న,
సోషల్ జస్టిస్ ఫర్ హ్యూమన్ రైట్స్ organisations వారు మంచి ప్రోగ్రామ్ని మనకు పిల్లల కోసం ఏర్పాటు చేశారు. ఎందుకోసం అంటే ఈరోజు మీరు వాటి వల్ల జరిగే నష్టాలను తెలుసుకుంటే భవిష్యత్తులో మీ యొక్క ఫ్యామిలీస్, మీ జీవితాలు, మీ కుటుంబాలు బాగుంటాయి. ఈరోజు మీరు వాటి వల్ల జరిగే నష్టాలను తెలుసుకుంటే జీవితంలో మీరు మంచి స్థితిలో సుఖంగా జీవిస్తారు. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవడానికి మీకు సెలెక్ట్ చేయడం జరిగింది, స్పెషల్లీ 8th, 9th, 10th స్టూడెంట్స్కి. సో ఈ పెద్దలు చెప్పినన్ని విషయాలు జీవితాంతం గుర్తుంచుకోండి. మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి, జీవితాన్ని సంతోషంగా కాపాడుకోండి. Thank you.
Yes ఇక్కడ ఉన్నారు కదా మీరు, మీ ఉపాధ్యాయులు కూడా ఉన్నారు కదా, మీరు ఇప్పటి నుంచే ప్రశ్నించడం మొదలు పెట్టండి. ప్రశ్నించండి. ఏ రోజైతే ప్రశ్నిస్తారో, ఆ ప్రశ్నకు సమాధానం రాబట్టగలుగుతారో ఆ రోజు మీరు చదివిస్తున్నటువంటి మీ తల్లిదండ్రులకు మీరు నిజంగా ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్. ఎందుకు ప్రశ్నించాలి? సబ్జెక్ట్ అర్థం కాలేవచ్చు, అర్థమైందా పిల్లలు అని టీచర్ అడుగుతాడు. మీకు అర్థమైతే అర్థమైందనండి, కాకుంటే నాకు కాలేదు సార్ అనండి, మరొకసారి చెప్పమనండి. టీచర్ ఒక్కసారి కాదు 4 సార్లు కూడా చెప్తాడు. టీచర్ ఎప్పుడు చెప్పడానికి రెడీ. మీరు మాత్రం ఏం చేస్తారనంటే అర్థమైందంటే గొర్రెల లెక్క తల ఊపుతూ అర్థమైంది సార్ అని అంటాడు. పాపం టీచర్ ఏం చేస్తాడు అటువంటి టైంలో? ఒకవేళ అర్థం కాకపోతే అర్థం కాలేదు సార్ అని చెప్పండి, పక్కకు తీసుకెళ్ళైనా మీకు చెప్తాడు. టీచర్ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు, మీరు వినడానికి సిద్ధంగా ఉండండి. వేల వేల రూపాయలు ఫీజులు కడుతున్నారు మీ తల్లిదండ్రులు. ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా? ఆలోచన చెయ్యండి. ఆలోచన చేసి మీకోసం మీరు కాకుండా మీకోసం కష్టపడుతున్నటువంటి వాళ్ళ కోసం, ఎవరు మీకోసం కష్టపడుతున్నటువంటి వాళ్ళు? మీ పేరెంట్స్, అవునా కాదా? అరే బాబు, వాసవి స్కూల్ నుంచి 8th class లో రూల్ నెంబర్ 10 ఎవరు? వాసవి స్కూల్ నుంచి రూల్ నెంబర్ 10, 8th class నుంచి రూల్ నెంబర్ 10. అమ్మ నిలబడమ్మా. అమ్మ, నీకు నిజం, నీకు ఇష్టమైన hero? Prabhas. Papa, wow, right, very good answer. అరే పిల్లలు, వాళ్ళ నాన్న ఆయనకు అమ్మాయికి నిజమైనటువంటి హీరోనట. ఇది కరెక్ట్ ఆన్సర్ తప్ప? 100% కరెక్ట్ ఆన్సర్. ఈ మధ్యలో మనం చూసినాం, ఎవరో ఒక హీరో సినిమా విడుదలైతే 100 రూపాయల టికెట్ను 3000 రూపాయలలో కొనుక్కొని ఒక ఆమె తన ప్రాణమే కోల్పోయింది. వాళ్ళ కుమారుడు గత 2 నెలలకు పై చీలుకైపోయింది, హాస్పిటల్లో ఉన్నాడు, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. ఎందుకురా నాయన మనకు వాళ్ళు ఈ రోజు వాళ్ళకు మనం అభిమానులు, వాళ్ళు కదిలే బొమ్మలు, వాళ్ళు వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళు కదిలే బొమ్మలు. మనకేమన్నా వచ్చి పండగకు పబ్బంకు మనం ఫ్యాన్స్ అయితే వాళ్ళకు మనకేమన్నా వచ్చి పలకరిస్తారా? పలకరించారు కదా. నీకోసం కష్టపడుతున్నది ఎవరు? నీ తల్లిదండ్రి. కాబట్టి వాళ్ళు నిజమైనటువంటి హీరోస్. ఎవరు హీరోస్? మీకోసం రాత్రనక పగలనక తెల్లందాకా పొద్దుందాకా ముళ్ళల్లా రాళ్ళల్లా రప్పల్లా పాములల్లా తేళ్ళల్లా కష్టపడుతూ మేమైతే చదవలేదు, నా పిల్లలన్నా చదవాలా, లేదా మేమైతే ఉన్నత శిఖరాలకు చేరుకోలే, నా పిల్లలన్నా చేరుకోవాలనే ఆలోచనతోని మిమ్మల్ని చదివిస్తున్నారు చూడు, వాళ్ళు నిజమైనటువంటి హీరోస్. అదే విధంగా పండగ పబ్బాలు రాగానే మనం దుంకుడు ఎగురుడు చేస్తా ఉన్నాం. మరి శాంతి భద్రతలను, లా అండ్ ఆర్డర్ను కాపాడుతున్నటువంటి పోలీసులు, వాళ్లకు భార్య పిల్లలు తల్లిదండ్రులు లేరా? ఉన్నారు కదా. మరి వాళ్ళందరినీ వదిలిపెట్టేసి ఎక్కడ ఎవరు ఎక్కడ ఏ విధంగా కొట్టుకుంటారో, తిట్టుకుంటారో, గొడవలు పెట్టుకుంటారో, ఎక్కడ వస్తారో అని చెప్పేసి శాంతి భద్రతలను కాపాడడానికి కాకి చొక్కా ధరించి నడి బజార్లో నిలబడ్డటువంటి పోలీస్ నిజమైనటువంటి హీరో. Yes or no? నిజమా అబద్ధమా? అవునా కాదా? రైట్. మరి అదే విధంగా సరైనటువంటి టైంకు, సరైనటువంటి మీ పీరియడ్కు ఏ టైంకు రావాలో ఆ టైంకి వచ్చి, ఏ టైంకు పోవాలో ఆ టైంకు పోయి మీలో ఉన్నటువంటి అంధకారం అనేటువంటి, అజ్ఞానం అనేటువంటి చీకటిని తొలగించి విజ్ఞానం అనేటటువంటి జ్యోతిని వెలిగిస్తున్నటువంటి మీ ఉపాధ్యాయులు రియల్ హీరోస్ కాదా? మీ ఉపాధ్యాయులు రియల్ హీరోస్ అవునా కాదా? టైం టు టైం వస్తున్నారా లేదా? టైం టేబుల్ పాటిస్తున్నారా లేదా? మరి వాళ్ళకెందుకమ్మా రియల్ హీరో అని, వాళ్ళకు అభిమానం అని, ఆయన భర్త మంచిగున్నాడు, ఆ హీరో మంచిగున్నాడు. మనం కూడా మంచిగానే ఉన్నాం. మన తల్లిదండ్రులు మంచిగానే ఉన్నారు, పోలీసులు మంచిగా ఉన్నారు, ఉపాధ్యాయులు. మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే మన ఇళ్లలో కూడా ఉండవచ్చు, పేరెంట్స్ కావచ్చు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలు కావచ్చు, దీనివల్ల గొడవలు, ఇంట్లో గొడవలు, తాగి గొడవలు పెట్టుకోవడం, ఏమన్నంటే ఆత్మహత్యలు చేసుకోవడం. అరే నాయన, ఆత్మహత్య అంటే ఏమనుకుంటున్నావురా? అదేమన్నా అమెరికా వీసా టికెట్ అటు పోయి రాదెందుకు? పోయితే అటే అచ్చుడుంటది, పోయితే అటే అచ్చుడుంటుందా? ఉంటుందా? మరి ఒకసారి చప్పట్లు కొట్టండి. ఉంటారా? ఒకసారి చెప్పండి. ఆత్మహత్య చేసుకుంటే ఉరి పోసుకొని చేస్తే, మందు తాగి చేస్తే, నువ్వు మందు తాగి డ్రైవింగ్ చేసి యాక్సిడెంట్లో పోయితే వాపస్ వస్తావా? రావు కదా. మరి నీ తల్లిదండ్రులకు ఎంత తీరని దుఃఖాన్ని మిగులుస్తున్నావు నువ్వు. నీ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు? ఒక్కసారి ఆలోచన చేయండి, తల్లిదండ్రుల గురించి ఆలోచన చేయండి. ఇవన్నిటికీ అడక్ట్ కావాల్సిన అవసరం ఏమున్నది? మన ఇంట్లో వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా ఏమనుకోకండి దయచేసి, మీరు మీ తల్లిదండ్రులు కావచ్చు, సారీ, ఎవరన్నా ఒకరిలో ఇలా ఉంటే అట్లా ఒక్కసారి వాళ్ళ కడుపులో తలపెట్టండి. నాన్న నువ్వు ఇలా చేసినట్టయితే, ఇలా ఎక్కడంటే అక్కడ తాగి నువ్వు పడిపోయినట్టయితే, మామయ్య నువ్వు ఇట్లా ఎక్కడంటే అక్కడ తాగి బురదలో మురికి కాలువలో పడిపోవడం, పక్క వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం చేస్తే మేము ఎలా బతకాలా, రేపటి రోజున మా బతుకులేదని వాళ్ళ యొక్క కడుపులో ఒక్కసారి మీ యొక్క తల పెట్టి మీరు ఏడవండి. వాళ్ళ లోపల మార్పు వస్తుందో లేదో చూడండి. ఖచ్చితంగా 100% మార్పు వస్తుంది. అవునా కాదా? అవునా కాదా? కాబట్టి ఇక్కడ మీకు చెప్పేది, మీలో ఎవరైనా మీ స్నేహితులు, సీనియర్లు అటువంటి షోకులు ఉన్నటువంటి వాళ్ళతో మీరు స్నేహం చేస్తే మానేయండి. అటువంటి వాళ్ళతో స్నేహం చేస్తే మానేయండి. మీ ఇంట్లోనే ఎవరైనా ఇటువంటి వాళ్ళు ఉంటే వాళ్లకు మీరు ఏం చేస్తారంటే ఒక్కసారి వాళ్ళ కడుపులో మీరు తలకాయ పెట్టి ఏడ్చినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ లోపల మార్పు వస్తుంది. నువ్వే పోయినట్టయితే నన్ను ఎవరు చదివిస్తారు నాన్న, నువ్వే పోయినట్టయితే నాకు బట్టలు ఎవరు కొనిస్తారు నాన్న, నన్ను ఎవరు చదివిస్తారు నాన్న, ఇది ఏం అలవాటు నాన్న, పాడు అలవాటు అని మీరు బాధపడండి. ఖచ్చితంగా మిమ్మల్ని చూసి అరే కరెక్టే, నేను చేస్తున్నది తప్పే అని మీ యొక్క బంధువుల లోపల కావచ్చు, మీ మరి అక్కడ ఇలా పడుతున్నదా, మరి అలా పడుతున్నది అని అంటే దాని అర్థమైంది, నాయన నువ్వు ఇప్పటికైతే బెడ్ మీద ఉన్నావు, నీకు నూకలు ఉండే అవకాశాలు ఉంటే ఉండి ఉండొచ్చు, అంటే నువ్వు ఇంకా పోలేదు అని అర్థం. సుఖాలే ఉండాలంటే ఉండే. ఏ విధంగా అయితే బెడ్ మీద ఉన్నప్పుడు గుయి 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 మొత్తుకున్నదో, నీ జీవితంలో సుఖాలు కష్టాలు అనేటువంటివి కూడా ఇలా గుయి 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 మొత్తుకుంటా ఉంటే నువ్వు ప్రాణంతో ఉన్నవాడితో సమానం, లేదా నువ్వు పోయిన వాడితో సమానం. కాబట్టి కష్టాలకు భయపడాల్సిన అవసరం లేదు. మీ తల్లిదండ్రులకు కూడా చెప్పండి, మీ బంధువులకు చెప్పండి, కష్టాలు ఉన్నంత మాత్రాన ఆత్మహత్యలు చేసుకోవడం సరికాదు అనేటటువంటి విషయాన్ని కూడా వాళ్ళకి చెప్పాలని కోరుకుంటున్నాను. మరి మీకు ఎప్పుడు చూడు మా అమ్మ నన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉంటది. ఎస్, అబ్జర్వ్ చేస్తారు రా నాయన, అబ్జర్వ్ చేస్తారు. ఎందుకు చేస్తారు? నా పిల్లవాడు చెడిపోవద్దు, నా కూతురు చెడిపోవద్దు, నా పిల్లలు ఎదగాలి, ఉన్నత శిఖరంలో ఉండాలి అని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ఒక పతంగి లాంటి వారు, మీరు ఒక పతంగి లాంటి వారు. మీ అమ్మ నాన్న ఇక్కడ దారం లాంటి వారు. మిమ్మల్ని ఏమో మీరేమనుకుంటారు, నేను పతంగిని, నేను పతంగిని, ఈ అమ్మ నాన్న దారం అనేది ఒక్కసారి తెగిపోతే మంచిగా ఉంటుండే, నేను విచ్చలవిడిగా ఎటో వెళ్ళిపోతా అని అనిపిస్తుంది మీ ఎవరికి? పతంగికి. కానీ ఒక్కసారి ఆ యొక్క దారం తెగిపోయిందనుకో, నువ్వు ఏ ముళ్ళ కంపలో పడతావో, ఏ గోదావరి నదిలో పడతావో, ఏ రాళ్ళల్లో గుట్టలలో పడి చస్తావో తెలియదు. కాబట్టి నిన్ను కాపాడుతూనే ఉంటారు దారంలాగా నీ.
గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సోషల్ జస్టిస్ ఫర్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ North Telangana chairman Sapa Pandari గారు, ఇతను తమిళనాడు రాష్ట్రంలోని పుత్తూరులో గవర్నమెంట్ డాక్టరేట్, అలాగే హైకోర్టు జడ్జి.
కృష్ణ కావేరి चाहे आने के। धन्यवाद।
హలో.
ఉన్నత శిఖరాలకు చేర్చిన, నువ్వు చాలా పెద్దవాడివి అయ్యావు, నువ్వు అమెరికా పంపించిన, నీకు అక్కడ ఉద్యోగం వచ్చింది, నువ్వు బాగానే సంపాదిస్తున్నావు, మరి నేను చచ్చిపోతే ఏడుస్తావా అని అడిగిండట తండ్రి. నేను చచ్చిపోతే ఏడుస్తావా అని అడిగిండట తండ్రి. ఆ కొడుకు అన్నాడట, నేను ఏడవన్నాడట. నేను ఏడవా నానా? అదేందిరా, నీకోసం నేను కాయనక కష్టమనక వాడ వాకిలి వీడి వాకిలి ఎవడి వాకిలో నూకి నీకు ఇంత వాడిని చేస్తే నేను చచ్చిపోతే నువ్వు ఏడవవురా? ఏస్ నానా, నేను ఏడవను, నేను ఏడవను. అదేందిరా అలా? అవును నానా, నేను ఏడవను. నువ్వు పిచ్చోడనుకో, మూర్ఖుడనుకో, వేస్ట్ వాడనుకో, పనికిరాని వాడనుకో, చెత్త వెధవనుకో, కానీ నేను ఏడవను. అరే నేను చాలా కష్టపడ్డాను రా కొడుకా, నీకోసం నేను మస్తు పని చేసిండ్రా. ఎస్ నానా, కానీ నువ్వు చనిపోయిన తర్వాత ఏడను, నువ్వు ఉన్నప్పుడు మాత్రము నీ కళ్ళెంబడి కన్నీరు రాకుండా కాపాడుకుంటా నిన్ను అని అన్నాడంట. నువ్వు ఉన్నన్ని రోజులు నీ కంటి నుండి కన్నీరు రాకుండా నిన్ను కాపాడుకుంటా. నువ్వు చనిపోయిన తర్వాత నేను ఏడుస్తానో లేదో నువ్వు చూడవు. నువ్వు చనిపోయిన తర్వాత నేను ఏడుస్తానో లేదో నువ్వు చూడవు. బట్ నువ్వు బతుకున్నన్ని రోజులలో మాత్రం నీ కంటి నిండా కన్నీరు రాకుండా నేను కాపాడుకుంటాను అని చెప్పిండంట. మరి అతను మంచోడా పిల్లవాడు, చెడ్డోడా? రైట్. మీరు కూడా చేయాల్సిందేంది? ఒక్కసారి ఆలోచించండి పిల్లలు. మీరు అనుకుంటున్నారచ్చు, అరే మా నాన్న నాకు ఎన్ని మార్కులు వచ్చినా ఏమన్నాడు, ఏంద్రా బాబు, మా నాన్న ఎన్ని మార్కులు వచ్చినా నాకు ఏమన్నాడు, ఏం పట్టించుకోడు అని అనుకుంటారచ్చు. అమ్మ తిడుతుంది అది కామనే అనుకుంటారచ్చు. అరే నాన్న, అమ్మ తిడుతున్నది, అమ్మ ఏడుస్తున్నది, నీ కళ్ళకు కనబడుతున్నది, కానీ నీ తండ్రి ఎక్కడనో చేర్లల్లో రా పోయినప్పుడు ఒంటరిగా ఏడుస్తాడు రా, ఆయన కన్నీళ్ళు నీ కనిపించరా, ఎందుకంటే నా కొడుకు ఎక్కడ చెడిపోతాడో అని బాధపడతారా. కాబట్టి వాళ్ళ కళ్ళ నుంచి కన్నీళ్లు రాకుండా కాపాడుకునేటటువంటి ప్రయత్నం పిల్లలుగా మీ పైన ఉన్నదా లేదా? బాధ్యత ఉన్నదా లేదా? Right, okay. మరి బాధలు ముఖ్యమా, బంధాలు ముఖ్యమా? బాధలు ముఖ్యమా, బంధాలు ముఖ్యమా? బంధాలు ముఖ్యమా? ఎందుకమ్మా బంధాలు? మనం కష్టంలో ఉన్నప్పుడు ఆ బంధం ఏమైతుంది? ఉదాహరణకు మన మామయ్య అనుకో, మనం ఏదో హాస్పిటల్కో లేదా ఇతర ఇతర చదువుల నిమిత్త ఖర్చుల నిమిత్తము డబ్బులు అడిగింది అనుకో మన నాన్న, అరే నేను కొడుకు ఫీజు కట్టాలా, ఓ 10,000 పంపియ్యు అని అంటే పంపలేదు. అటువంటి బంధం ఎందుకు? బాధ అయితే బాధ, కానీ లైఫ్ లాంగ్ మనతోనే ఉంటది ఎప్పుడు. ఎందుకు? ఆ బాధను మనం ఎలాగా అధిగమించాలో మనకు నేర్పుతుంది. కాబట్టి బాధనే గొప్పది బంధం కంటే.
భావన గొప్పది బంధం కంటే. బంధం అనేటువంటిది కష్టంలో ఉన్నప్పుడు నీ వెంట ఉండాలి, కానీ ఉన్నదా? లేదు. అటువంటి రిలేషన్షిప్ ఉంటే ఎంత, ఊడితే ఎంత, అవునా కాదా? మరి జీవితంలో ఎదురు దెబ్బలు తగులుతూనే ఉండాలి. జీవితంలో ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటేనే మనము ఏ దారిన వెళ్తే దెబ్బ తగలకుండా ఉంటుందో మనం నేర్చుకోవడానికి అవకాశము ఉంటది. మన జీవితం లైఫ్ లాంగ్ సాఫీగా సాగవద్దు. ఉదాహరణకు ప్రతిదానికి ఆత్మహత్య, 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 ఆత్మహత్య. ఎప్పుడు చూడు ప్రతి బాసర గోదావరి నదిలో అయితే వారంలో ఒక్కళ్ళు కన్ఫామ్ పక్కా, నెలలో 4 డెడ్ బాడీలు పక్కా. భైంసాలో కూడా వారంలో 1-2 మత్తుకు లోనై ఆత్మహత్య. అరే ఏంద్రబాయ్ ఆత్మహత్య, ఎందుకురబాయ్ ఆత్మహత్య? ఆత్మహత్య అంటే ఏం మళ్ళా వాపస్ వస్తావా? రావు కదా. కాబట్టి ఆత్మహత్యలు చేసుకోవద్దు. సరే, అనివార్య కారణాల వల్ల ఏమన్నా అప్పుల పాలై ఉండవచ్చు, అప్పులున్నాయచ్చు. సో అప్పులుంటే ప్రాణం తీసుకోవాలా? అప్పులుంటే ప్రాణం తీసుకుంటే సమస్య తీరుతుందా? ప్రాణం తీసుకోవడం అనేటువంటిది సమస్యకు కారణమైతే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఉండకుంటే మనం కావచ్చు, మన పేరెంట్స్ కావచ్చు, ఎప్పుడు ఆత్మహత్యలు చేసుకుంటుండే. సమస్యకు ప్రాణం తీసుకోవడము, ప్రాణం తీసుకోవడం అనేది సమస్యకు కరెక్ట్ అవునా? కాదు. ఎందుకనంటే మీరు ఎప్పుడైనా హాస్పిటల్ వెళ్ళిండ్రా? హాస్పిటల్ వెళ్తే అక్కడ దాన్ని ఏమంటారు సార్, మ్యాగ్నెట్ ఏమంటారు, అది అని శబ్దం వస్తుంది చూడండి. అంటే పల్స్ ఎంత ఉన్నది, ఆక్సిజన్ ఎంత.